రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. Welcome to Shiva Agri Clinic YouTube channel. ఈరోజు అయితే మనం వచ్చేసి విజయవాడలో ఉన్నటువంటి ఏరో డ్రోన్ టెక్నాలజీస్ సంబంధించినటువంటి వారి కేంద్రం దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్టయితే కమల్ అనే యువకుడు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో సాంకేతికత అనేది రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఇందులోనే భాగంగా వ్యవసాయం కూడా అభివృద్ధి చెందుతుంది. వ్యవసాయంలో కూడా అధునాతకమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం అనేది రోజు రోజుకి పెంపొందించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ వ్యవసాయ డ్రోన్ అనేటువంటి మాట ప్రతిరోజు ప్రతి రైతు నోట వినబడుతుంది. మరి చాలామంది చూసుకున్నట్లయితే చాలా రకాల డ్రోన్స్ రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తున్నప్పటికీ కానీ అసలైనటువంటి నాణ్యమైన డ్రోన్ అంటే ఏది, అసలు ఏ విధంగా డ్రోన్ కొనుగోలు చేసుకోవాలి, అదేవిధంగా చాలా వరకు చూసుకున్నట్లయితే డ్రోన్ కొన్న తర్వాత రైతులకు దాని యొక్క ఏ విధంగా వాడుకోవాలనేటువంటి ఆలోచన విధానం రైతులకు తెలియలేకపోవడం తోటి రైతులు కొన్న తర్వాత డ్రోన్లు వాడుతున్న రైతులు చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా డ్రోన్లో కూడా రకరకాల పరికరాలు, వాటి క్వాలిటీ కూడా మారుతూ ఉంటుంది. వాటన్నిటిని ఏ విధంగా గమనించి రైతులు కొనుగోలు చేయాలి, అసలు మంచి నాణ్యమైన డ్రోన్ అనేది ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి పూర్తి సమాచారం తెలియజేయడానికి మనతో పాటు ఈరోజు ఏరో డ్రోన్ టెక్నాలజీకి సంబంధించిన కమల్ అనేటువంటి యువకుడు ఉన్నాడు. చాలామంది రైతులకైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో డ్రోన్స్ అందజేస్తున్నాడు. మరి అందజేసినటువంటి రైతుల నుంచి కూడా మంచి ఫీడ్బ్యాక్ ఉందని చెప్తున్నారు. అసలు ఇప్పటివరకు ఎన్ని డ్రోన్స్ అందజేశారు, వీరి దగ్గర ఉన్నటువంటి స్పెషల్ క్వాలిటీ అయినటువంటి డ్రోన్ ఏముందో వారి దగ్గర నుంచి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కమల్ గారు.
నమస్కారం.
సార్, చూస్తున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు చాలా వరకు అయితే డ్రోన్స్ అందజేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ప్రస్తుతం డ్రోన్స్ కూడా రకరకాల మోడల్స్లో కూడా అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. మీ దగ్గర ఉన్నటువంటి డ్రోన్ స్పెషాలిటీ ఏంటి సార్ అసలు?
ఈ డ్రోన్ వచ్చేసి లెవెన్ లీటర్స్ కెపాసిటీ అనమాట. వచ్చేసి complete made in Indian drone. అంటే మనకి ఇక్కడే తయారైంది.
ఓకే.
మీకు ఒక సెవెంటీ పర్సెంట్ దాకా పార్ట్స్ అన్ని ఇక్కడే మేడ్ అయ్యి తయారైంది అనమాట. అండ్ మేజర్ డిఫరెన్సెస్ దీనికి వేరే డ్రోన్కి వచ్చేసి ఈ డ్రోన్ మీకు సిక్స్టీన్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఒకసారి ఛార్జ్ చేస్తే అప్ టు ఫైవ్ ట్యాంక్స్ వస్తుంది అనమాట.
మామూలుగా బయట డ్రోన్స్ ఎట్లుంటుంది?
బయట డ్రోన్స్ మనకి హెక్సాకాప్టర్స్ కానీ ఇంకా రిమైనింగ్ లెవెన్ లీటర్స్ డ్రోన్స్ కానీ ఒక్కసారి sixteen thousand m A h batteries charge చేస్తే అప్ టు వన్ ట్యాంక్ వస్తుంది మనకి.
ఓన్లీ వన్ ట్యాంకే కొడుతుంది.
ఓన్లీ వన్ ట్యాంక్ వస్తుంది. ఇది మనకు వచ్చి ఫైవ్ ట్యాంక్స్ వస్తుంది అనమాట.
ఓకే.
లైవ్ డెమో ఎవరన్నా డెమోకి వస్తే మేము ఇక్కడ డెమో చూపిస్తాం. ఒక ఫైవ్ టైమ్స్ ఫైవ్ ఏకర్స్ చూపిస్తాం ఒకసారి ఛార్జ్ చేసి.
అంటే ఏం స్పెషాలిటీ ఏంటి సార్? ఎందుకు మీది ఐదు ట్యాంకులు కొడుతుంది, వాళ్ళు ఒకటే ట్యాంక్ ఎందుకు కొట్టడంలో తేడా ఏంది అసలు?
That is some technology changes అండి.
మీరే తీసుకొచ్చిన టెక్నాలజీ.
అవును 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 టెక్నాలజీ చేంజెస్ వల్ల వచ్చింది. అండ్ సెకండ్ థింగ్, దీన్ని ఇప్పుడు దాకా లాంచ్ చేసి అరౌండ్ ఒక టూ మంత్స్ అవుతుంది. From two months have been sold many drones. కాకపోతే దీనికి ఉన్న బయట ఉన్న మిత్స్ ఏంటంటే, మిత్ అంటే మామూలుగా బయట వేరే కంపెనీస్ కానీ వచ్చిన టాక్ ఏంటిదంటే First of all battery sixteen thousand m A h battery ఐదు ట్యాంకులు స్ప్రే చేయటం వల్ల there will be battery damage battery damage అవుతుందని కానీ, లేకపోతే లైఫ్ సైకిల్స్ తగ్గిపోతాయని కానీ, ఇట్లాంటివి ఎక్కువ అపోహలు ఎక్కువ వెళ్ళినాయి.
అవును. అపోహలు. అవును.
కాకపోతే ఇది ఎట్లా తీసుకుంటుందంటే బ్యాటరీ నార్మల్ డ్రోన్ తీసుకున్న ప్రతి వాళ్ళకి తెలుసుద్ది, up to fifty voltage drone ఫుల్గా ఛార్జ్ చేస్తే ఫిఫ్టీ వోల్ట్స్ ఉంటుంది.
అవును.
దాన్ని మనం వాడుకోవాల్సింది up to forty three volts కానీ ఫార్టీ ఫోర్ వోల్ట్స్ దాకా మనం యూస్ చేసుకోవచ్చు.
మిగతా ఖాళీగా ఉన్న holes remaining holes అట్నే ఉంటుంది.
It will be remain same అండి, అట్లాగే ఉండాలి అది. మనం యూస్ చేసుకుంటే ఫార్టీ ఫోర్ వోల్ట్స్ దాకా యూస్ చేసుకోవచ్చు బ్యాటరీ. అప్పుడు దాకా యూస్ చేసుకుంటే లైఫ్ సైకిల్స్ బాగుంటాయి అన్నమాట, పెరుగుతాయి.
ఎక్కువ పెరుగుతున్నట్టు మొత్తం వోల్ట్స్ ఊరికే వాడకుండా ఆ ఫార్టీ ఫోర్ వోల్ట్స్ వరకు వాడుకొని తర్వాత మళ్ళీ ఛార్జ్ చేసుకుంటే బాగుంటుంది.
అవును, బాగుంటుంది. అండ్ మీకు ఇప్పుడు హెక్సాకాప్టర్ ఒకసారి చూసుకుంటే సిక్స్ హెక్సాకాప్టర్ అంటే మనకి ఆరు రెక్కలు ఉంటాయండి.
హెక్సాకాప్టర్ అంటే ఏంటి సార్ మనకి? ఆరు రెక్కలు అంటే ఎన్ని రకాల డ్రోన్స్ ఉంటాయి మన దగ్గర?
అవును, మొత్తం ఇప్పుడు లెవెన్ లీటర్స్ డ్రోన్లో టూ మోడల్స్ వేసుకోవచ్చు. క్వాడ్ కాప్టర్ అంటే నాలుగు రెక్కలు ఉంటాయి, హెక్సాకాప్టర్ అంటే సిక్స్ ఆరు రెక్కలు ఉంటాయి అన్నమాట.
ఆరు రైతులకు ఏ రెక్కలు ఉన్న డ్రోన్స్ అయితే పనిచేస్తే బాగుంటుంది?
దానికి చెప్తాను. ఇప్పుడు దీనికి ఉన్న మిత్ ఏంటంటే ఇది బ్యాటరీ ఎట్లా కన్జ్యూమ్ చేస్తుందంటే అరౌండ్ మీకు సిక్స్టీన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ హెక్సాకాప్టర్కి పెడితే ఒకసారి ఛార్జ్ చేస్తే అది మీకు ఒక ట్యాంక్ స్ప్రే చేస్తుంది. ఒక ట్యాంక్ అయిపోయిన తర్వాత దాని వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ అట్లా ఉంటుందన్నమాట. అండ్ ఈ డ్రోన్కి వచ్చేసి మీరు ఒక ఐదు ట్యాంకులు స్ప్రే చేసిన తర్వాత వోల్టేజ్ చూస్తే ఫార్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ మనం బ్యాటరీని గేట్వే దాటి యూజ్ చేయట్లేదు, బ్యాటరీని ఎక్కడ దాకా యూజ్ చేయాలో అక్కడ దాకా యూజ్ చేస్తున్నాము.
ఓకే, ఎంతవరకు?
కాకపోతే అంతే వోల్టేజ్లో రిమైనింగ్ డ్రోన్ ఇచ్చిన ఫ్లైట్ టైం కంటే ఇది ఫైవ్ టైమ్స్ ఎక్కువ ఫ్లైట్ టైం ఇస్తుంది అనమాట.
ఓకే
దానివల్ల మనకు బ్యాటరీ డ్యామేజెస్ అయితే ఏమి ఉండవు ఖచ్చితంగా. కాకపోతే ఇది బయట ఉన్న మిత్.
ఓకే, అంటే మా బయట దొరికే బ్యాటరీస్కి మీ బ్యాటరీస్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ అయితే డిఫరెంట్ ఉంటాయని చెప్తారు.
బ్యాటరీ సేమే అండి, బ్యాటరీ సేమే, సేమ్ బ్యాటరీస్కి ఈ డ్రోన్
కాకపోతే దీనికి ఇచ్చినటువంటి కెపాసిటీ ఆఫ్ వర్కింగ్ మాత్రం మారుతుంటుంది అన్నట్టు.
మారుతుంది. అవును,
దాన్ని బట్టి మీకున్నటువంటి బ్యాటరీ లెవెల్స్ సరే సరైన పాలనలో వాడుకుంటారు అన్నట్టు రైతులు.
వాడుకోవాలి. అవును అవును అవును
ఓకే, ఇంకొకటి సార్, బయట చూసుకున్నట్టయితే రైతులు డ్రోన్స్ ఉన్న రైతులు ఏం చేస్తారంటే వాళ్ళకి ఆపరేటింగ్ ఏ విధంగా ఉంటుందో తెలియదు. డ్రోన్ ఇచ్చి ఏదో ట్రైనింగ్, నార్మల్ ట్రైనింగ్ అది ఎలా లేపాలో ఎలా ముంగలకు వెనకలకు రావాలో నేర్పిస్తారు. కానీ దాని హ్యాండ్లింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఎంతవరకు ఫ్లై చేయాలి, ఎంత ఎత్తులో ఫ్లై చేయాలి, ఎంత ముందుకు ఫ్లై చేయాలి, ఏ విధంగా స్ప్రే చేయాలి, స్పీడ్లో ఏ విధంగా కంట్రోల్ చేయాలి, ఇవన్నీ రైతులకు తెలుస్తలేదు.
అవును.
అలాంటి క్రమంలో మీరు ఇస్తున్నటువంటి రైతులకు ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తారు సార్?
మా ట్రైనింగ్ వచ్చేసి ఫోర్ టు సెవెన్ డేస్ ఉంటుందండి. మొత్తం ఆన్ ఫీల్డే ఉంటుంది. సెవెన్ డేస్ అంటే సెవెన్ డేస్ లోపు లాక రైతులకి ఎవరికన్నా రాకపోతే, వాళ్ళు క్యాచ్ చేయలేకపోతే ఇంకా ఫిఫ్టీన్ డేస్ దాకా ట్రైనింగ్ ఇస్తాము. వాళ్ళకి వచ్చేదాకా ట్రైనింగ్ ఇస్తాం అనమాట. ఒకసారి డ్రోన్ ఏమైనా ఆర్డర్ చేస్తే మా దగ్గర ఆ రైతుకు వీలైన టైంలో వాళ్ళు ఒక సెవెన్ డేస్ వచ్చేస్తారు. మొత్తం అకామిడేట్ యా, అకామిడేషన్ మేమే ప్రొవైడ్ చేస్తాం ఇక్కడ.
వాళ్ళకి ఫ్రీగా మీరు?
ప్రొవైడ్ చేస్తే వాళ్ళకి four to seven days. First ఏంటిదంటే వాళ్ళకి ఒక సిమ్యులేటర్ మీద, అంటే ఒక కంప్యూటర్ కానీ ఒక టీవీలో కానీ వాళ్ళకి సిమ్యులేటర్ మీద నేర్పిస్తాము.
మామూలుగా
అది అయిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఒక స్మాల్ డ్రోన్కి వెళ్తుంది.
చిన్న డ్రోన్,
చిన్న డ్రోన్ తీసుకొచ్చి దాని మీద నేర్పిస్తాము. అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఆఫ్టర్ సమ్ క్లాసెస్ వాళ్ళకి ఈ డ్రోన్ హ్యాండిల్ చేస్తాము.
ఈ పెద్ద డ్రోన్.
ఈ డ్రోన్ వాళ్ళకి ఫ్లయింగ్తో పాటు ఏ క్రాప్ మీద ఎంత స్ప్రే చేస్తే ఎంత ఎఫిషియెంట్గా పనిచేస్తుంది, ఏ క్రాప్ మీద ఏ స్పీడ్లో వెళ్ళాలి, ఏ హైట్లో వెళ్ళాలి, మళ్ళీ ఒక ట్రయాంగిల్ బిట్ అంటే అది ఎంత తొందరగా కంప్లీట్ చేయాలంటే ఏ మెథడ్ వాడాలి, క్వాడ్ అయితే ఏది వాడాలి, ఇట్లాంటి అన్నీ కూడా వాళ్ళకి బేసిక్స్ అన్నీ ట్రైనింగ్లో చెప్తాం అన్నమాట మొత్తం.
మీరు ట్రైనింగ్లో ఓకే.
అండ్ రైతు దీన్ని తీసుకుంటాం వల్ల ఇప్పుడు మనకి బయట ఉన్న హెక్సాకాప్టర్స్ అంటే ఆరు రెక్కలు ఉంటాయి కదండి, దీనికేమో నాలుగు రెక్కలు ఉంటాయి.
అవును.
ఇంకో ప్రాబ్లం ఏంటంటే బయట ఫేస్ చేస్తుంది ఆరు రెక్కలు ఉన్నది ఎక్కువ స్టేబుల్గా ఉంటుంది. ఒక రెక్క పోయినా కానీ మిగిలిన ఐదు రెక్కలతో బ్యాలెన్స్ చేసుకోవాలి.
అది
మనం agriculture drones payload type use చేస్తున్నాం కదా, ఆరు రెక్కల్లో ఏ ఒక రెక్క కూడా కాదు, హాఫ్ వింగ్ ఇరిగినా కానీ డ్రోన్ అనేది కొలాప్స్ అవుతుంది. రెండో పాయింట్ ఏంటిదంటే దీనికి దానికి స్టెబిలైజేషన్ విషయంలో రెండు ఒకేలాగా ఉంటాయి. ఆల్రెడీ ఇప్పుడు రైతులు హెక్సాకాప్టర్ చూశారు కాబట్టి మా దగ్గర డెమోకి వచ్చి క్వాడ్ కూడా చూపిస్తే మేము చూపిస్తాం వాళ్ళకి. స్టెబిలైజేషన్ వైజ్ ఆ క్వాడ్ హెక్సా కంటే ఏమాత్రం తక్కువగా ఉండదు. స్టెబిలైజేషన్ దీనిదే ఇంకా దానికంటే ఎక్కువ బాగుంటుంది.
నాలుగు రెక్కలదే బెటర్ ఉంటుంది.
అవునండి. ఇప్పుడు మనకి క్వాలిటీ కూడా హెక్సాకాప్టర్కి మనకి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చేది కార్బన్ ఫైబర్ మెటీరియల్, ఆ తర్వాత ఇది ప్లాస్టిక్ వస్తుంది, ఇది ఎలా వస్తుంది, ఆ మధ్యలో మొత్తం ప్లాస్టిక్ వస్తుంది క్యానోపీ మొత్తం. దీంట్లో వచ్చేది ఏంటిదంటే ఇక్కడ నుంచి ఇక్కడికి కార్బన్ ఫైబర్ వస్తుంది, ఇది వచ్చి ఎలాయ్ అనమాట.
ఓకే. అలాగే ప్లాస్టిక్ రాదు మీరు
ఇక్కడ మళ్ళీ కార్బన్ ఫైబర్, మళ్ళీ లోపల మొత్తం ఇంకా కార్బన్ ఫైబరే ఉంటుంది,
మీరు ప్లాస్టిక్ అనేది వాడరు.
ప్లాస్టిక్ అనేది యూస్ చేయము. ఎందుకని ఫ్రేమ్ అనేది ఒక సెవెన్ టు టెన్ ఇయర్స్ అయినా కానీ ఫ్రేమ్కి అయితే ఏం డ్యామేజ్ అవ్వదు మీకు, ఎందుకంటే మొత్తం కార్బన్ ఫైబర్ యూస్ చేసింది, ఎలాయ్ కానీ ప్లాస్టిక్ కానీ ఎక్కడ యూస్ చేయరు.
ఓకే. అవును
అందుకని బయట ఇంకోటి వచ్చేది ఏంటంటే ఫ్రేమ్ అంత డెలికేట్గా ఉంటుంది అనేది ఇంకోటి వస్తుంది, ఇరిగిపోతుంది అనేది వస్తుంది.
అవును, ఫ్లేమ్ అనేది ఎమ్మటే ఇరిగిపోతుంది, గాలి ఇవన్నీ జరుగుతున్నాయి.
ఇది ఏంటిది మొత్తం కార్బన్ ఫైబర్ కాబట్టి యూస్ చేసింది, బ్రేకేజెస్ ఏమీ ఉండవు, ఎంత పైనుంచి పడినా కానీ స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట.
ఓకే. ఇంకొకటి ఇందులో మీరు స్పెసిఫికేషన్స్ కూడా చెప్తున్నారు, అంటే మీ డ్రోన్ నడుపుతున్నప్పుడు ఫోన్లోనే చూసుకోవచ్చు, ఎంత లీటర్లు స్ప్రే చేసినాము ఎంత అనేది కూడా రైతే చూసుకోవచ్చు అనేటువంటి కొత్త పద్ధతి కూడా మీ డ్రోన్లో ఉందంటారు కదా, అదే ఆ స్పెసిఫికేషన్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఇదేంటిదంటే అండి, మా దగ్గర తీసుకునే వాళ్ళు ఎక్కువ కమర్షియల్ స్ప్రేయింగ్స్కి తీసుకుంటారు. ఈ మోడల్ తీసుకున్న వాళ్ళైతే టూ మంత్స్ నుంచి మేము చూస్తుంది ఏంటిదంటే ఒక బ్యాటరీతో ఐదు ఎకరాలు వస్తుంది కాబట్టి రిపీటెడ్గా అదే కస్టమర్ తీసుకుంటున్నారు అనమాట. దానివల్ల వాళ్ళు పైలట్స్ని హైర్ చేసుకుని ఒక డ్రోన్, ఒక టూ డ్రోన్స్ కానీ త్రీ డ్రోన్స్ కానీ పెట్టుకొని ఈ రోజు ఈ డ్రోన్ ఈ లొకేషన్, ఈ డ్రోన్ ఈ లొకేషన్ అట్లా పంపిస్తున్నారు. అట్లా పంపిస్తున్నప్పుడు వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మేము ఇచ్చే ఆండ్రాయిడ్ యాప్లో ఎక్కడ దాకా ఉంటుందంటే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉండదు దాంట్లో. ఆటోమేషన్స్ ఏమైనా చేస్తే ఎక్కడ దాకా ఫీడ్ అవుతాయి కానీ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉండదు అనమాట.
మేము ఈ డ్రోన్లో యాడ్ చేసిన ఎక్స్ట్రా ఫీచర్ ఏంటిదంటే దీంట్లో ఒక ఏరో జీపీఎస్ ఒకటి ఉంటుంది, దానికి ఒక యాప్ ఇస్తాము.
ఉమ్. మ్మ్హ. మ్మ్.
ఒక డ్రోన్ ఏమన్నా వర్క్ జరిగితే ఈవినింగ్ కల్లా ఆ కస్టమర్కి ఏ డ్రోన్ ఎక్కడ తిరిగింది దాని పాత్తో సహా, even the drone is off, drone ఆన్లో ఉన్నా ఆఫ్లో ఉన్నా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ డ్రోన్ ఎక్కడ ఉందో ట్రాక్ చేసుకోవచ్చు, అండ్ ఏ పాత్లో తిరిగిందో ట్రాక్ చేసుకోవచ్చు, how Many litres ఇందులో నుంచి ఎన్ని litre of water or pesticide discharge అయిందో ట్రాక్ చేసుకోవచ్చు.
మ్మ్. మ్మ్. మ్మ్హ. మ్మ్. hmm. మ్మ్.
ఇన్ కేస్ డ్రోన్ బ్యాటరీస్ ఆన్లో ఉన్నా లేకపోయినా కానీ ఇవన్నీ ట్రాక్ చేసుకుని ఇన్ఫర్మేషన్ మొత్తం పెట్టుకోవచ్చు అనమాట.
వేరే డ్రోన్స్లో ఇటువంటి ఫెసిలిటీస్ ఉంటాయా?
ఇప్పుడు దాకా అయితే ఏ డ్రోన్లో లేదండి, దీంట్లోనే తీసుకొచ్చాము.
మీరే తీసుకోవచ్చు.
ఆల్రెడీ ఇది టెస్ట్ చేసాం, వన్ మంత్ నుంచి టెస్టెడ్ మోడలే.
కరెక్ట్ స్ప్రే అనేది అంటే ఒక పది లీటర్లు స్ప్రే చేసాం ఒక ఎగ్జాక్ట్గా పది లీటర్లు స్ప్రే అయిందా?
ఎగ్జాక్ట్ టెన్ లీటర్స్, ఎందుకంటే మనం క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట దానికి.
Okay
exact ten litres display అవుద్ది. ఏ ఏరియాలో ఎన్ని రౌండ్లు తిరిగిందో కూడా ఆ మ్యాప్తో సహా చూపిస్తుంది అనమాట మనకి.
ఓకే సార్,
అట్లా ఒక వన్ మంత్ డేటా అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఇది ఎక్కడ తిరిగినా కానీ, వరలో ఎక్కడ తిరిగినా కానీ లైవ్ ట్రాకింగ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది అనమాట.
అదే సార్. ఇంకొకటి ఏంటంటే ఈ డ్రోన్స్ కొంతమంది మ్యాపింగ్ అనేది ఇప్పుడు ఒక ఐదు ఎకరాల భూమి ఉందనుకోండి, ఐదు ఎకరాలు స్ప్రే చేయాలనుకోండి, ఐదు ఎకరాలు మనము మన ఫోన్లో ఆండ్రాయిడ్లో మ్యాపింగ్ చేసుకుని పెట్టుకుంటే ఆటోమేటిక్గానే డ్రోన్ దానంతకు అదే స్ప్రే చేస్తుందంట. ఆ విధంగా చేస్తుందా మన డ్రోన్?
అవును చేస్తుందండి. ఈ డ్రోన్ వచ్చేసి మాన్యువల్ అండ్ ఆటోమేటిక్ రెండిట్లో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మాన్యువల్ ఎక్కువ మాన్యువల్ ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే ఇప్పుడు కమర్షియల్ స్ప్రేయింగ్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ పెస్టిసైడ్ ఫిల్ చేసి ఆ స్ప్రేయింగ్కి వెళ్ళిపోతారు అనమాట.
అవును అవును
ఇప్పుడు వేరేస్ కమ్ టు ఆటోమేషన్ అయితే, ఆటోమేషన్ మనకి ఎప్పుడు వర్క్ అవుతుందంటే టైం కన్జ్యూమ్షన్. ఇప్పుడు రైతు వచ్చి ఒక ఐదు ఎకరాలు ఇక్కడ బిట్టుంటే ఐదు ఎకరాలు మార్క్ చేసుకోవడానికి ఒక టెన్ మినిట్స్, దాన్ని టెస్ట్ చేయడానికి ఇంకో టెన్ మినిట్స్, ఒక అరగంట టైం పోతుంది.
అవును
దానికంటే రాగానే పెస్టిసైడ్ ఫిల్ చేసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది. ఆటోమేషన్ ఎప్పుడు యూజ్ అవుతుందంటే ఒకటే బిట్ కానీ మనకి ఫిఫ్టీ ఏకర్స్ కానీ హండ్రెడ్ ఏకర్స్ కానీ ఉంటే, లేకపోతే ఫైవ్ ఏకర్స్ బిట్ ఉన్నా కానీ దీన్ని రిపిటేటివ్గా ఇప్పుడు వన్ మంత్కి ఒకసారి మనం ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా స్ప్రే చేయాలంటే అది మ్యాప్ చేసుకుని దగ్గర పెట్టుకుంటే రాగానే ఆ మ్యాప్ ఓపెన్ చేసుకుని వాళ్ళ రైతు పేరు కానీ ఏదో ఒకటి దగ్గర సేవ్ చేసుకుంటే అది ఓపెన్ చేసుకుని ఆటోమేటిక్గా స్ప్రే చేసి వచ్చి ల్యాండ్ అయిపోతుంది అనమాట.
అవును
మళ్ళీ వాళ్ళ డేటా కూడా దాంట్లో ఫీడ్ అయిపోతుంది ఇంకా మొత్తం.
వాళ్ళ డేటా కూడా మొత్తం అలా ఫీడ్ అయిపోతుంది. ఓకే, ఇంకొకటి డ్రోన్స్ కొన్న వాళ్ళు కూడా రైతులు బాగా ఎక్కువ చెప్పేటువంటి సందేశం ఏంటంటే, వాళ్ళు చెప్పేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే స్పేర్ పార్ట్స్. కొంటున్నాము డ్రోన్స్ ఖరాబ్ అయితే తర్వాత స్పేర్ పార్ట్స్ అనేవి సరైన క్రమంలో అందుబాటులో ఉండలేవు. చాలా వరకు మేజర్ స్పేర్ పార్ట్స్ అనేవి బాగా ఖరాబ్ అవుతున్నాయి, వైరింగ్లో విషయంలో అయినా సరే, అదేవిధంగా ఇది మన నాజిల్స్ విషయంలో అయినా సరే, వాటర్ అవుట్లెట్ ఇన్లెట్ విషయంలో కూడా చాలా వరకు స్పేర్ పార్ట్స్ ఖరాబ్ అవుతున్నాయని చెప్తున్నారు. మీ క్వాలిటీ ఏ విధంగా ఉంది స్పేర్ పార్ట్ విషయంలో? రైతు కూడా స్పేర్ పార్ట్స్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
స్పేర్ పార్ట్స్ దీనికి ఉన్న స్పేర్ పార్ట్స్ అన్ని కంప్లీట్గా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే జరుగుతుందండి మనకి ఇండియాలో.
మ్మ్.
అందుకని అవైలబిలిటీ పెద్ద ప్రాబ్లం ఉండదు.
మ్మ్.
ఇప్పుడు ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటిదంటే ఫీల్డ్ ఉన్నప్పుడు, సీజన్ ఉన్నప్పుడు ఒక డ్రోన్ ఏమన్నా కింద కొలాప్స్ అయితే అప్ టు ప్రొపెలర్స్ ఎవరి దగ్గరైనా అవైలబుల్గా ఉంటాయి.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఇంకా చిన్న చిన్న పార్ట్స్ ఎవరి దగ్గరైనా అవైలబుల్గా ఉంటాయి.
అవును.
కాకపోతే ట్యాంక్ మొత్తం ఫిల్ చేసి ఫ్లై చేసి అది ఎక్కడైనా కొలాప్స్ అయితే మనకు మేజర్గా టీ జాయింట్స్ కానీ, ట్యాంక్ జాయింట్స్ కానీ, ట్రైపోడ్ జాయింట్స్ కానీ ఇక్కడ ఉన్నాయి కానీ డ్యామేజ్ అవుతాయి.
ఓకే.
వేరాజ్ ఈ హెక్సాకాప్టర్కి అయితే అవి అంత తొందరగా ఎవరి దగ్గర అవైలబుల్గా ఉండవు. ఒకవేళ ఉన్నా కానీ ఆ కాస్ట్ ఎక్కువ ఉంటుంది వాటికి, అవైలబిలిటీనే ఉండవు. దానివల్ల ఏమవుతుంది, మనకు ఇప్పుడు సీజన్లో ఈవెన్ వన్ డే డిలే అయినా కానీ మనకు up to twenty thirty thousand loss one day delay అయినా కానీ.
అవును.
మేము దీంట్లో ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు అంటే మేము ఇక్కడ డ్రోన్ సెల్ చేస్తున్నప్పుడే each and every part spare already ఇచ్చేస్తాం కస్టమర్స్కి.
ఓకే, అంటే ఎక్స్ట్రా స్పేర్స్ ఇస్తుంటారా?
అది ఇన్ కేస్ ఏమన్నా పడినా కానీ యా ఎక్స్ట్రా స్పేర్స్ ఇచ్చేస్తాం, ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఇచ్చేస్తాం. ఎవ్రీ ట్రైపాడ్ జాయింట్స్ కానీ, టీ జాయింట్స్ కానీ, ట్యాంక్ అటాచ్మెంట్లు కానీ, ఇంకా ఏం అటాచ్మెంట్లు ఉంటాయి అన్నీ ఒక సెట్ అయితే ఫ్రీగా ఇచ్చేస్తాం డ్రోన్కి.
ఫ్రీ ఇచ్చేస్తారు. ఓకే.
దాంతోపాటు ఇక్కడ ఎప్పుడన్నా పడితే వాళ్ళే మార్చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటిదంటే కాస్ట్, ఇది ఇక్కడే అవుతుంది కాబట్టి మీకు థౌజండ్ రూపీస్కి దొరికేది అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కే దొరుకుతుంది ఇక్కడ మనకి.
ఎందుకంటే ఇక్కడ local made spare parts.
Local ఇక్కడ మనకి మేక్ అవుతుంది కాబట్టి మనకి కస్టమ్ డ్యూటీస్ కానీ షిప్పింగ్ ఛార్జెస్ కానీ ఏం ఉండవు వాటికి.
ఓకే, ఇది ఒక స్పెషల్ ఫీచర్ అని చెప్పొచ్చు.
ఇది ఒక స్పెషల్ ఫ్యూచర్. స్పేర్ పార్ట్స్కి అయితే ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటాయి. ఒక సెట్ ఫ్రీగా ఇచ్చేస్తాం అన్నమాట డ్రోన్తో పాటు రైతులకే ఇచ్చేస్తాం.
ఓకే, ఇంకొకటి ఏంటంటే డ్రోన్ నడుస్తుందంటే మొత్తం బ్యాటరీ మీద నడుస్తుంటుంది. రైతులకి ఏంటంటే ఈ బ్యాటరీ ఏ విధంగా వాడుకోవాలి, మేనేజ్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి, మన దగ్గర ఎన్ని బ్యాటరీలు బ్యాకప్ ఉండాలి, ఇవన్నీ విషయాలు తెలియదు. ఆ బ్యాటరీ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
బ్యాటరీ విషయాల్లో ఇంకోటి మనకి ఏంటిదంటే ఈ డ్రోన్ మనకి ఒక ఫైవ్ ట్యాంక్స్ దాకా ఇస్తుంది కదా. అంటే దీనికి ఎట్లా అంటే రైతులకు బెనిఫిట్ ఎట్లా అంటే మీరు వేరే హెక్సాకాప్టర్స్ అయితే ఒక బ్యాటరీ సెట్ కొనుక్కుంటే వన్ ఎకర్ చేసుకుంటుంది. అంటే మీరు దీంతో వచ్చేది కాకుండా ఎక్స్ట్రా బ్యాటరీ సెట్ మీరు నాలుగు ఎకరాలు స్ప్రే చేయాలంటే ఫోర్ సెట్స్ ఆఫ్ బ్యాటరీస్, నాలుగు సెట్ల బ్యాటరీలు తీసుకోవాలి. దగ్గర దగ్గరగా టూ ల్యాక్స్ అవుతుంది.
ఓకే, అంటే మీరు డ్రోన్ ఇచ్చినప్పుడు ఎన్ని సెట్ల బ్యాటరీ ఇస్తారు మీరు?
అంతే వచ్చినప్పుడు ఒక సెట్ బ్యాటరీ ఇస్తామండి, ఒక సెట్ బ్యాటరీ ఇస్తాము.
ఒక సెట్ బ్యాటరీ ఇస్తారు.
ఇది మళ్ళీ మా దగ్గర ఎక్స్ట్రా ఒక సెట్ తీసుకుంటే అంటే రైతులు రెండు లక్షలు ఇన్వెస్ట్ చేయాల్సిన చోట యాభై వేలు ఇన్వెస్ట్ చేస్తారు. అంటే నా నాలుగు సెట్లు కొనాల్సిన చోట ఒక సెట్టే కొంటున్నారు అనమాట.
ఎందుకంటే ఒకటే సెట్ బ్యాటరీ నాలుగు ఎకరాలకు వస్తుంది.
అవును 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 అంటే ఒక సెట్ మనం తీసుకుంటే అది మనం నాలుగు సెట్లు తీసుకున్న దాకా సమానం దీని వరకు వస్తే మనకి. అందుకని అదొక మేజర్ ప్రాఫిట్ ఉంటుంది. ఎందుకంటే కవరేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఆబ్వియస్గా మేజర్ ప్రాఫిట్ ఉంటుంది. ఇంకోటి ఏంటిదంటే మా దగ్గరికి వచ్చే రైతులకి మా దగ్గర బడ్జెట్ ఇంతే ఉంది, ఒక డ్రోన్ సెట్ తీసుకునే అంతే ఉంది, స్పేర్ బ్యాటరీస్ తీసుకునే అంత లేదు అని వచ్చే వాళ్ళకి మేము కొత్తగా ఇప్పుడు నుంచి ఇంట్రడ్యూస్ చేస్తుంది ఏంటిదంటే బ్యాటరీస్ మేము మంత్లీ రెంటల్కి ప్రొవైడ్ చేస్తాం అన్నమాట వాళ్ళకి, విత్ వెరీ నామినల్ ఛార్జెస్.
బ్యాటరీస్ కూడా
ఒక మంత్కి అంటే డే బై డే ఛార్జెస్ ఉంటాయి. ఆ ఛార్జెస్ చాలా నామినల్ ఉంటాయి.
ఎంత తీసుకుంటారు?
వన్ అవర్ మ్యాక్సిమం వాళ్ళకి డేకి వన్ ఎకర్ స్ప్రే చేస్తే అమౌంట్ వచ్చేస్తుంది. అంటే రోజుకి ఏమన్నా స్ప్రేయింగ్స్ ఉంటే వాళ్ళు ఒక బ్యాటరీ సెట్తో త్రీ ఫోర్ ఎకర్స్ అయితే చేస్తారు. వన్ ఎకర్ ఛార్జెస్కి సరిపోతుంది.
అంటే ఒకటే.
అవన్నీ మేము లొకేషన్ని బట్టి రైతుల్ని బట్టి కాస్ట్ చెప్తాం. కాకపోతే వెరీ నామినల్ ఉంటాయి, అందుకని మనం రెంటల్ కింద ప్రొవైడ్ చేస్తాం అన్నమాట.
ఓకే, రీజనబుల్ రేట్స్లోనే ఉంటాయి.
దానికి వెరీ నామినల్ ఛార్జెస్కి ఇచ్చి రీజనబుల్ రేట్లో ఇచ్చి చేస్తాము,
మీకు కాల్ చేస్తే రేట్స్ అనేటి విషయం.
రేట్స్ చేస్తాము. అది వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి మా దగ్గర ఎవరైతే డ్రోన్ తీసుకుంటున్నారో ఆ కస్టమర్స్కే ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళు ఒక సెట్ డ్రోన్ మా దగ్గర తీసుకోవచ్చు, టూ are three sets వాళ్ళు రెంటల్ కింద తీసుకోవచ్చు.
ఓకే,
అంటే వాళ్ళకి ఏంటి, ఒక ఇయర్ మొత్తం ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ అవ్వదు. ఫిఫ్టీ థౌసండ్ తీసుకుంటే వాళ్ళు ఎప్పుడైతే సీజన్ ఉందో అప్పుడు రెంటల్ రెంట్ కట్టి దాన్ని తీసుకుంటారు.
అవును, అప్పుడే మీ దగ్గర. అవును
అవి అసలు వీళ్ళు మొత్తం యూజ్ చేసినా కానీ మంత్లీ ఛార్జ్ చాలా తక్కువ ఉంటుంది దాన్ని. అందుకని వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టక్కర్లేదు అనమాట.
అవును.
అంటే ఓన్లీ మా దగ్గర డ్రోన్ తీసుకుంటే సరిపోతుంది. బ్యాటరీస్ మేము రెంటల్ ప్రొవైడ్ చేస్తాం వాళ్ళకి.
ఓకే, ఇంకొకటి మీరు తయారు చేసిన ఈ డ్రోన్లో చూసుకున్నట్టయితే మామూలుగా డ్రోన్స్ అనేవి కిందికి వెళ్ళి స్ప్రే అనేది రిలీజ్ అవుతుంటుంది.
అవును
ఇది చూసుకున్నట్టయితే బూమ్ రాడ్, అంటే మన ట్రాక్టర్ స్ప్రేకి బూమ్ రాడ్ పెట్టుకుని ఏ విధంగా స్ప్రే చేస్తామో ఆ మాదిరిగా ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ఒకటేసారి స్ప్రే పోయినప్పుడు ఎక్కువ ఏరియా కవర్ అవుతుంది కదా.
అవును అవును అవును.
దీని స్పెషాలిటీ ఏంది? ఇది మన ఎందుకు ఈ సిస్టమ్ తీసుకొచ్చారు మీరు?
దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి ఎకరేజ్ కొంచెం తొందరగా అవుతుందండి, తొందరగా అవుతుంది. ఇంకోటి ఏంటిదంటే రైతుకి చూడటానికి ఇంకా బాగుంటుంది అనమాట ఇది. ఇప్పుడు వేరే హెక్సాకాప్టర్ పక్కన స్ప్రే చేస్తుంటే మా ఎందుకంటే మాకు జెన్యున్గా వచ్చింది రివ్యూ, వేరే డ్రోన్ పక్కన స్ప్రే చేస్తుంటే ఈ డ్రోన్ ఇటు పక్కన స్ప్రే చేస్తుంటే ఆబ్వియస్గా ఎక్కువ రిలీజ్ చేస్తుంది కాబట్టి చూడటానికి ఈ డ్రోన్ బాగుంటుంది.
ఓకే,
దానికి ఆ ఊర్లో దీనికి మన దీన్ని ఎక్కువ మంది బుక్ చేసుకుంటున్నారు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. నిజంగా నేను ఇంకోటి ఏంటంటే మామూలుగా అంత కెపాసిటీ ఆఫ్ అంటే ఎక్కువ పైప్స్ ఉంటాయి కదా, అంత కెపాసిటీలో రిలీజ్ అవుతుందా మరి?
రిలీజ్ అవుతుందండి. ఎందుకంటే మేము డ్యూయల్ పంప్ యూజ్ చేస్తాం అనమాట. ఇప్పుడు ఈ డ్రోన్కి వచ్చేస్తే మనకి సింగిల్ పంప్ ఉంటుంది, దీనికి వచ్చేసి డ్యూయల్ పంప్ ఉంటుంది, రెండు పంపులు ఉంటాయి అనమాట.
ఓకే,
అందుకని మీకు ప్రెషర్ ఎక్కడ ప్రాబ్లం రాదు.
డ్యూయల్ పంప్ వాడుతున్నప్పుడు మరి బ్యాటరీలో కూడా మనకి ఏమన్నా బ్యాటరీలో ఎక్కువ కన్సంప్షన్ అవుతుంటుంది కదా, అట్లాంటివి ఏమైనా జరుగుతుందా?
ఆ కన్సంప్షన్ లేకుండా మేము ఆల్రెడీ దాన్ని సెట్ చేసామండి లోపల ఇంకో టెక్నాలజీతో. అందుకే మనకు ఒక ఫైవ్ ట్యాంక్స్ దాకా వస్తుంది అనమాట.
వస్తుంది.
మ్యాక్సిమం ఇప్పుడు మనకి ఫోర్ నాజిల్స్ యూస్ చేసే దాంట్లో ఇప్పుడు ఇది seven nozzles, four nozzles use చేసే దగ్గర ఇంకో త్రీ నాజిల్స్ పెరిగితే మా అయితే ఒక ట్యాంక్ వచ్చేది రెండు ట్యాంకులు రావాలి, కానీ ఇది ఫైవ్ ట్యాంక్స్ దాకా వస్తుంది కదా. ఆ కన్సంప్షన్ కూడా తగ్గించి చేసాం అనమాట దీన్ని.
ఓకే, అంటే ఒకటేసారి ఏడు కా నాజిల్స్ ద్వారా మనం స్ప్రే అనేది.
స్ప్రే అవుతుందండి. అవును,
ఓకే, ఒక ఎకరాన్ని ఎంత స్ప్రే ఎంత టైంలో స్ప్రే చేస్తుంది ఈ drone?
ఎకరం ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది మనకి.
Three to four minutes take off.
take off అయిన దగ్గర నుంచి ఒక three to four minutes maximum complete అయిపోతుంది.
Okay sir, అంటే ఎంత రిలీజ్ అంటే ఒకసారి పోతున్నప్పుడు ఒక ఎకరాకి ఎన్ని ఎంత లీటర్ల కెపాసిటీ రిలీజ్ అవుతుంది వాటర్?
మేమైతే ఇక్కడ వన్ ఎకర్కి మేము స్ప్రే చేసేది eight to ten litres spray చేస్తామండి.
Eight to ten litres.
అది డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట, ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు ఖమ్మం అట్లా వెళ్తే మనకి అరౌండ్ ఒక ఫోర్టీన్ లీటర్స్ దాకా అక్కడ స్ప్రే చేస్తారు.
ఓకే, అంటే క్రాప్ని బట్టి దాన్ని.
అవును, ఇంకొన్ని బేసిక్ ఏరియాస్ ఆఫ్ హైదరాబాద్కి అక్కడికి వెళ్తే వాళ్ళు సెవెన్ లీటర్స్ స్ప్రే చేస్తారు ఎకరానికి, ఇంకొంతమంది సిక్స్టీన్ దాకా స్ప్రే చేస్తారు. అట్లా ఫస్ట్ డ్రోన్ తీసుకెళ్ళిన వాళ్ళు అలవాటు చేసిన దాన్ని బట్టి అక్కడ మొత్తం నడుస్తుంది. మేమైతే స్ప్రే చేసేది eight to ten litres spray చేస్తాం వన్ ఎకర్కి.
ఓకే, మీరు ప్రస్తుతము మీ కంపెనీ స్టార్ట్ చేసినప్పటి నుంచి మీ ఏరో డ్రోన్ టెక్నాలజీ ద్వారా ఇప్పటివరకు ఎంతమంది రైతులు మీ దగ్గర నుంచి డ్రోన్స్ తీసుకోరు, వాళ్ళ ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఫీడ్బ్యాక్స్ హెక్సాకాప్టర్స్ ఆబ్వియస్గా టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఉన్నాం కాబట్టి త్రీ నెంబర్లోనే ఎక్కువే వెళ్ళినాయి. బట్ క్వాడ్ ఇవి ఒక తీసుకున్నారు కాబట్టి టూ మంత్స్ ముందే లాంచ్ చేసింది లాంచ్ చేసి ఉన్నాం కాబట్టి ఈ టూ మంత్స్ నుంచి కూడా ఆర్డర్స్ చాలా బాగానే వచ్చినాయండి. మేము ఫస్ట్లో స్టాక్ పెట్టుకోలేదు, ఆర్డర్ డెలివరీ ఇవ్వటానికి డిలే అయ్యేది.
ఓకే.
సీజన్ కాదు కదా, సీజన్ వచ్చేపాటికి సేల్స్ పెరుగుతాయి అన్నట్లు మేము ఒకటే డెమో పెట్టి కూర్చునేవాళ్ళం.
అవును.
కాక
అంటే మామూలుగా ఇంతకుముందు వాడిన రైతులు ఉంటారు కదా, మీ డ్రోన్స్ అంటే ఈ హెక్సా కాటా రెండిట్లో అయినా సరే వాడిన డ్రోన్స్ సర్వీస్లో ఏ విధంగా ఉంది, వాళ్ళ ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉంది మీ డ్రోన్స్ వాడుతున్న వాళ్ళు?
వాడు ఫీ వాళ్ళ ఫీడ్బ్యాక్స్ చాలా బాగుందండి. వాళ్ళ ఫీడ్బ్యాక్స్ కూడా తొందరలో రిలీజ్ చేస్తాము.
ఓకే. ఎంతమంది రైతులకు మీరు అందజేస్తుండొచ్చు ఇప్పటివరకే?
మోర్ దాన్ హండ్రెడ్,
వందకు పైగా డ్రోన్లు
వందకు పైగా వందకు పైగా ఈజీగా క్రాస్ అవుతాయి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారా మీరు మీ డ్రోన్స్ వాడుతున్న రైతులు?
నేను తెలుగు రాష్ట్రాల లెక్కే చెప్పానండి. ఓవరాల్ ఇండియా అంటే అది మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ కింద వెళ్తుంది, అవి ఇంకా నెంబర్ చాలా పెరుగుతాయి.
అదే రెండు స్టేట్స్ ప్రకారంగా అయితే ఒక వంద.
అవి అఫీషియల్గా చా అమ్మింది అయితే హండ్రెడ్ ఉంటాయి అవి.
ఓకే. చివరిగా మన వీడియో చూస్తుంటే రైతు సోదరులకి ఈ డ్రోన్ కొనాలన్న ఆలోచన ఉన్నటువంటి వాళ్ళకు కూడా మీ ఏరో డ్రోన్ టెక్నాలజీ డ్రోన్ తరపుకెళ్ళి మీరు రైతులకు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ ఏంది డ్రోన్ పైన?
డ్రోన్ పైన ఆబ్వియస్గా agriculture లో ఉన్న అన్ని ఎక్విప్మెంట్స్ కంటే తొందరగా ప్రాఫిట్ వచ్చేది, ఈజీగా వర్క్ అయ్యే ఎక్విప్మెంట్ మనకి డ్రోన్ ఉంటుంది. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో అయిపోతుంది. ఎందుకంటే దీనికి ఉన్న బెనిఫిట్కి మనకి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి సేల్స్ స్టార్ట్ అయినాయి డ్రోన్స్కి ఇండియాలో. ఒక టూ మంత్స్ నుంచి ఈ మోడల్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు డ్రోన్స్ అందరూ వాడటానికి రీజన్ కూడా తొందరగా అయిపోతుంది, ఎక్కువ ఇన్కమ్ వస్తుందని. దాంట్లో ఉన్న నెగిటివ్ ఏంటిదంటే మనకి బ్యాటరీ ఇంకొంచెం ఎక్కువ వస్తే బాగుండు, కనీసం ఒక త్రీ ఎకర్స్ అన్నా ఒక సెట్ వస్తే బాగుండు, ఇది బాగా క్లిక్ అవుతుందని. అట్లాంటిది ఒకసారి ఛార్జ్ చేస్తే మా దగ్గరికి డెమోకి వస్తే మేము ఫైవ్ ఏకర్స్ ఇక్కడ చేసి చూపిస్తాం. రైతులు ఫ్రెషర్ అయితే త్రీ టు ఫోర్ ఎకర్స్ దాకా వాళ్ళు చేసుకుంటారు ఒక సెట్ బ్యాటరీతో. అందుకని దీంతో ఇప్పుడు ఎకరేజ్ కూడా పెరిగింది కాబట్టి హైలీ ప్రాఫిటబుల్, ప్రాఫిట్స్ ఎక్కువ ఉంటాయి దీనికి.
ఓకే
ఈ డ్రోన్ వచ్చిన తర్వాత మా కంపెనీ తరపున కూడా మేము కూడా స్ప్రేయింగ్స్ స్టార్ట్ చేసాము.
ఓకే
అంతకుముందు చేసిన అంత కమర్షియల్ వైబుల్ ఉండేది కాదు, ఇప్పుడు చాలా కమర్షియల్ వైబుల్ బాగుంది. ఇప్పుడు ఇది చేస్తున్నాము.
ఓకే
ఎవరికైనా కానీ దీనికి ఫైవ్ ఎకర్స్ ఎట్లా వస్తుంది అన్న డౌట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఎప్పుడన్నా డెమోకి వస్తే మేము ఒక ఫైవ్ ట్యాంక్స్ చేసి చూపిస్తాము with sixteen thousand M A H batteries and stabilization.
నచ్చినాకనే తీసుకోమని చెప్తారు.
అవును
ఓకే. చివరిగా మన వీడియో చూస్తుంటే వాళ్ళకి ఎవరికైనా డ్రోన్స్ కావాలన్నా కానీ రేట్ల వివరాలు, అదేవిధంగా ఇంకేమన్నా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ మీకు కాల్ చేస్తే మీరు చెప్పగలుగుతారా మొత్తం?
అమ్మ కాల్ చేస్తాం. మేము ఒక టూ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాము, ఎంక్వైరీ నెంబర్స్. వాళ్ళకి మీకు ఏ టైంలో కాల్ చేసినా కానీ మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాం దాంతో.
ఓకే. మరి చూస్తున్నారు రైతు సోదరులారా, ఇది మరి కమల్ అనేటువంటి యువకుడు ఏరో డ్రోన్ టెక్నాలజీని ఏర్పాటు చేసుకుని రెండు వేల పంతొమ్మిది నుంచి నేటికి దాదాపుగా మన రెండు వందల మన రెండు తెలుగు స్టేట్స్లలో దాదాపుగా వందకు పైగా డ్రోన్స్ అందజేశారు. కానీ ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ డ్రోన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే బూమ్ స్పాట్, అంటే ఒకేసారి ఏడు నాజిల్స్ తోటి మనకు కావాల్సినటువంటి పిచికారిని పిచికారి చేస్తూ పంట పైన దాదాపు ఒకటే six thousand M A H battery setup తోటి రెండు బ్యాటరీలతోటి ఒక ఎకరాకి స్ప్రే చేసే డ్రోన్లు ఇంతవరకు చూసాం. కానీ ఇది ఒక డ్రోన్ తోటి దాదాపుగా నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కొత్తగా ఏమైనా రైతులు వచ్చి చూసినా కానీ ఫ్రెషర్సే దాదాపు మూడు నాలుగు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు ఈ six thousand m A H pair battery తోటి అని చెప్తున్నాడు. కాబట్టి చాలామంది రైతులు క్రితం వాడుతున్న డ్రోన్లు చూసుకున్నట్టయితే ఆ బ్యాటరీ విషయంలో చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొనేది. ఈ విషయంలో రైతులకు బ్యాటరీ విషయంలో చాలా వరకు ఎన్నో మంచి కాంప్లిమెంట్స్ తీసుకురావడం జరిగింది. రెంట్ కూడా సదుపాయంగా కల్పిస్తున్నామని చెప్తున్నారు. మరి ఎక్కువగా డ్రోన్లు వాడుతుంటే రైతులకు ఖర్చు మొత్తం బ్యాటరీస్ పైనే పడుతుంది కాబట్టి మరి ఈ బ్యాటరీస్ పైన జరిగేటువంటి ఖర్చును తగ్గించడానికి ఏరో డ్రోన్ ఏరో డ్రోన్ టెక్నాలజీ అనేటువంటి ఈ కమల్ అనేటువంటి యువకుడు కొత్త పద్ధతిలో ఈ డ్రోన్ని ఆవిష్కరించామని చెప్తున్నారు. చాలా రెండు నెలల కిందటి నుంచే ఈ మోడల్ సిద్ధమైంది. ఇప్పుడు రాబోతున్నటువంటి సీజన్లో ఈ డ్రోన్ మేము రైతులకు కావాల్సినటువంటి ఆర్డర్స్ ప్రకారంగా మేము అందజేస్తామని చెప్తున్నారు. ధరలు వివరాల కోసం మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ మొబైల్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు డ్రోన్ పైన ఉంటే కూడా డైరెక్ట్ ఇక్కడ ఉన్నటువంటి విజయవాడకి దగ్గర ఉన్నటువంటి ఈ కేంద్రం దగ్గర కూడా వచ్చి మీరు లైవ్గా చూసి కూడా మీరు కొనుగోలు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు కాల్ చేస్తే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్ కాల్ చేసి డ్రోన్ కొన కొనాలని ఆలోచన ఉంటే రైతులు కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మరి ఇది ఈ రోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా ప్రతి రైతుకి చేరే విధంగా షేర్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.